ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం అందరికీ స్ఫూర్తిదాయకమని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ నగర శాఖ నేతృత్వంలో సోమవారం రాజమహేంద్రవరం సిమెంట్రిపేట బైపాస్ రోడ్డుని బాబు జగజ్జీవన్ రామ్ కమ్యూనిటీ హాల్ వద్ద ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు, ఎమ్మార్పీఎస్ 30 ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు హాజరయ్యారు. ముందుగా సిమెంట్పేటలో ఏర్పాటు చేసిన మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు.
వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మార్పీఎస్ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. 31 వసంతాలు కాదు, 100 వసంతాలు పూర్తి చేసుకుంటాం. చేసుకోవడమే కాదు, మంద కృష్ణ మాదిగ గారు ఏదైతే తలిచారో, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే సహకారం అందిస్తూ ఉన్నాయో ఆ సహకారాన్ని అందిపుచ్చుకుందాం. యువతరం ముందుకు నడవాలి, బాధ్యతలు తీసుకోవాలి, పెద్దవారిని గౌరవించాలి. వారి యొక్క స్ఫూర్తితో ఈ సంఘాన్ని వాడవాడలా ముందుకు తీసుకెళ్ళి బహుజనులకి జరుగుతున్న కష్టాలు, నష్టాలు, ప్రభుత్వాలు చేస్తున్న మేలుని తెలియచేసి మనందరం కూడా ఐక్యతగా ముందుకు సాగాలని మీ అందరికీ కూడా పిలుపు ఇస్తూ, మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాటం మన అందరికీ కూడా స్ఫూర్తిదాయకం.
మందకృష్ణ మాదిగ గారి పుట్టిన సందర్భంగా రాజమండ్రి టౌన్ కమిటీ ఏర్పాటు చేసిన ఈ వేడుకల్ని ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస గారికి, ఓఎన్జీసీ మూర్తి గారికి, చేపల చినరాజు గారికి, బుడ్డికి రాధా గారికి, మా ఆహ్వానం మన్నించి వచ్చిన ఎమ్మెల్యే గారికి, మీకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. మాకు ఈ ఉద్యమంలో మొదటి నుంచి కూడా గత 30 సంవత్సరాల నుంచి కూడా ఓఎన్జీసీ మూర్తి గారు మా ఉద్యమానికి ఎప్పుడు ఆయన సహకారం, నిత్య నిరంతరం మేమంటే అభిమానం.
మందకృష్ణ మాదిగ గారు అంటే నాకు ఫేవరెట్. ఎందుకంటే ఆయన చిన్నపిల్లలు హార్ట్ ఆపరేషన్ కోసం పోరాడాడు. ఆయన అప్పుడు చూసాను, పేపర్లో చూసి టీవీల్లో చూసి చాలా ఇదైపోయేవాడిని నేను, చాలా ఆనందం. ఈరోజు ఆయన అప్పుడు పోరాటం చేయబట్టే ఈరోజు ఆరోగ్యశ్రీ అందరికీ అందుతుంది. అప్పటి నుంచి 30 సంవత్సరాలుగా నాకు వైరల్ అప్పారావు గారు, ఎప్పటి నుంచి 25-30 సంవత్సరాల నుంచి వైరల్ అప్పారావు గారు మా బ్రదర్ అనమాట. ఏ చిన్నగా ఏది వచ్చినా కూడా నాకు ఒక చిన్న ఫోన్ చేస్తే ఇంటికి వస్తారు. ఆయన నాకు చాలా అండగా దండగా ఉంటాడు ఆయన. అలాగే ఆయన వాళ్ళ అబ్బాయి రమేష్ కానీ, మన వైరల్ అప్పారావు గారు రాంప్రసాద్ కానీ, డాన్ సూరి కానీ, మన ఎమ్మార్పీఎస్ 13, 14 వార్డులు ఎవరున్నా సరే చిన్న ఫోన్ చేస్తే ఈ సుధాకర్ కానీ వీళ్ళందరూ కూడా చిన్న ఫోన్ చేస్తే చాలు, వీళ్ళందరూ ఎమ్మార్పీఎస్ అంటే మా సొంత కుటుంబంలాగా నేను భావిస్తూ ఉంటాను. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేను ఆదుకుంటాను. అలాగే నాకు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు ఉంటారు.